గత పది సంవత్సరాల మీ అందరికీ కూడా తెలుసు, గజ్వేల్ నుంచి కూడా పాదయాత్ర చేసిన దాదాపు ఒక నాలుగైదు వేల మందితోటి పాదయాత్ర చేసినాం. ఆ రోజు హరీష్ రావు గారికి కూడా మెమోరాండం ఇచ్చినాం. ఇగిస్తాం అగిస్తాం అని చెప్పేసి కూడా హరీష్ అన్నను, కేటీఆర్ను, కేసీఆర్ గారిని ఎన్నోసార్లు కూడా అడిగినా కానీ మనకు కాలేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొద్ది కొద్ది కాలంలోనే మూడు నెలల లోపటినే అన్ని కార్పొరేషన్లకు, రెడ్డి కార్పొరేషన్, వైశ్య కార్పొరేషన్, అన్ని కార్పొరేషన్లు ఇవ్వడమే కాకుండా వాళ్లకు చైర్మన్లను కూడా చేయడం. ముఖ్యంగా మా ఆర్యవైశ్యులకు ఒక తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది వైశ్య కమ్యూనిటీ ఉంటే దాంట్లో కూడా ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉంటారు. వాళ్ళు చిన్న చిన్న గుమాస్తాగిరి చేసుకొని పనిచేసే వాళ్ళు ఉంటారు, ఇడ్లీ బండి పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం ఇది కార్పొరేషన్ మంచిగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పిల్లలు కూడా ఎన్ఆర్ఐగా ఒక అమెరికాకో లండన్కో ఆస్ట్రేలియాకో పోయి చదువుకోవాలంటే కూడా కష్టం ఉంటుంది. కాబట్టి ఒక ఇరవై లక్షలు పదిహేను లక్షలు సబ్సిడీ కింద ఇంట్రెస్ట్ లేకుండా కూడా వాళ్ళకు ప్రభుత్వం తోడ్పాటు చేసి వాళ్ళు ఎంఏ చేయడానికో ఎంబీఏ చేయడానికో అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకోవాలంటే కూడా చాలామందికి వ్యాపారం చేసుకోవాలంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద డబ్బులు ఉండవు. ఇదే గవర్నమెంట్ తరఫున ఈ కార్పొరేషన్ నుంచి కూడా డబ్బులు ఇచ్చేసి ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ కింద వాళ్ళకు బిజినెస్ పరంగా కూడా డెవలప్ చేయడానికి ఈ కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఎన్నో ఏళ్ల కల రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంతో మొన్ననే శ్రీరామనవమి రోజు పెద్ద ఎత్తున జాయిన్ అయి ఆ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పి, ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, రాష్ట్రంలో పీసీసీ సెక్రటరీగా బొత్స సత్యనారాయణ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నేను స్టేట్ సెక్రటరీగా ఉన్న, రైల్వే బోర్డు బోర్డు మెంబర్గా మూడుసార్లు చేసిన, అప్పుడు సర్వే సత్యనారాయణ గారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా నేనే ఇన్ఛార్జిగా ఉన్నా. ఎన్నో రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా టీఆర్ఎస్ పార్టీలో పోయేసి టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అయినాక కూడా కనీసం మనకు ఎక్స్టెన్షన్ కాదు, మనకు ఎమ్మెల్యే కావాలని చెప్పేసి మన కోరిక ఉండే, ఇలా కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఇచ్చిందని చెప్పేసి ప్రభుత్వంలో ఉంటే మా వైశ్య సోదరులకు కూడా పనిచేయాలన్న ఒక ఉద్దేశంతో ఇలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఇలా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడానికి నా వంతు కూడా కృషి చేస్తాం. ముప్పై మూడు జిల్లాలలో కూడా వైశ్యులందరినీ ఒకటి చేసి ఇలా కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తు కోటేయమని చెప్పడానికే తిరగడం జరుగుతుంది. ఇలా ముఖ్యంగా మధు, ఇలా నీలం మధు గారు ఒక ముదిరాజ్ కమ్యూనిటీ బిడ్డ, బీసీ కమ్యూనిటీ బిడ్డ, ఆయనను గెలిపించాలని ఒక లక్ష మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి మా వైశ్య సోదరులందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక వైశ్య ఒక కిరణ చిన్న కిరాణా షాప్ అంటే ఒక ఐదు వందల ఓట్లు వెయ్యి ఓట్లతో సమానం. అందుకని చెప్పి ఇలా వైశ్య సోదరులంతా కూడా ఒకటి చేసి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు సీట్లు గెలిచే విధంగా రేవంత్ రెడ్డికి ఒక గిఫ్ట్ ఇవ్వాలన్న సంకల్పంతో, రాహుల్ గాంధీకి ఒక గిఫ్ట్ ఇవ్వాలన్న సంకల్పంతో పద్నాలుగు సీట్లు ఎంపీ సీట్లు గెలిచే విధంగా మేము మా ప్రయత్నం చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై తెలంగాణ.